Aimim party జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ రజియుద్దీన్ ఆధ్వర్యంలో ముఖ్య నాయకుల బృందంతో శనివారం ప్రజాపాలన కార్యక్రమాన్ని నల్గొండ పట్టణంలోని స్థానిక ఇరవై ఒకటి, ఇరవై రెండు, నలభై మూడు, ఐదు వార్డుల ప్రజలను కలిసి ఆరు గ్యారంటీలపై అవగాహన కల్పించారు. అనంతరం వారు మాట్లాడారు.
Aimim పార్టీ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ రజీవుద్దీన్ ఆధ్వర్యంలో ముఖ్య నాయకుల బృందంతో శనివారం ప్రజాపాలన కార్యక్రమాన్ని నల్గొండ పట్టణంలోని స్థానిక ఇరవై ఒకటి, ఇరవై రెండు, నలభై మూడు, ఐదు వార్డుల ప్రజలను కలిసి ఆరు గ్యారంటీలపై అవగాహన కల్పించారు. తెల్ల రేషన్ కార్డు లేని వారు కూడా ప్రత్యేకంగా దరఖాస్తు చేసి అభయహస్త ఫామ్స్ నింపి దానితో పాటు జతపరచవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి గౌజ్ మహమ్మద్, సహాయ కార్యదర్శులు అబ్దుల్ మాలిక్, సిరాజుద్దీన్, సీనియర్ లీడర్ హషంబాయ్ తదితరులు పాల్గొన్నారు.
అట్లా చేయకండి, అట్లా చేయకండి పద్మ. ఏం చేయాలంటే వైట్ రేషన్ కార్డు లేనోళ్ళకు కూడా చెప్తున్నా, లేనకు కూడా ఈ ఫామ్ మొత్తం నింపియండి, పాటు ఆ దరఖాస్తు జతపరిచేసి. అప్పుడు ఏమవుతుందంటే కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఈ ఈ ప్రొవిజన్ ద్వారా ఈ ఇప్పుడు ఈ food new food application for food security card ఇది అంటే ఇది జనరల్ జనాలు క్రియేట్ చేసేసి ఇట్లా పంపిస్తున్నారు, కానీ ఇది అథెంటిక్ కాదు. అయినా కూడా ఇది రాసేయండి. దీంతో ఈ ప్రజా అది పాలన పథకం ఇది మొత్తం ఫామ్ నింపించేసి దాంతో పాటు ఆ అప్లికేషన్ జతపరిచేసేయండి, ఆధార్ కార్డు జతపరిచేయండి.
ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి ఈ నెం- దీని ఇదే సీరియల్ నెంబర్ దీని మీద వేస్తున్నాం అన్నట్టు.
సరే, ఇది ఎక్స్ట్రాగా పనికొస్తుంది. జిల్లా పార్టీ శాఖ తరపు నుంచి మా పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలందరూ అభయహస్తం సంబంధించిన ప్రజాపాలన క్యాంప్స్కి వాడ వాడ వాడకట్లలో తిరిగి ప్రజలకు ఏమేం కన్ఫ్యూజన్ ఉన్నా, డౌట్స్ ఉన్నా వాళ్లకు సేవ చేసుకోవడానికి పొద్దుటి నుంచి నిమగ్నమైనారు. మరి ఈ విషయంలో ఒక ముఖ్యమైన సమాచారం ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ, యావత్ ప్రజానికానికి మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, ఎవరి దగ్గర అయితే వైట్ రేషన్ కార్డు లేదో వాళ్ళు కూడా ఈ ఫామ్ నింపేసి సబ్మిట్ చేయడానికి పూర్తి ఆస్కారం ఉంది. వారు కూడా ఎన్ని ఈ ఫామ్లో ఎన్ని స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్కి టిక్ చేసేసి సమర్పించుకోవచ్చు వారి వారి క్యాంప్లో. ఎందుకంటే ఎవరి దగ్గర అయితే వైట్ రేషన్ కార్డు లేదో వాళ్ళు సీరియల్ నెంబర్ సిక్స్లో for applica applicant for new ration card అని రాసేయండి. కొత్త రేషన్ కార్డుకి దరఖాస్తుదారుడు అని రాయండి. కొత్త రేషన్ కార్డు ఇక్కడ రేషన్ కార్డు నంబరు అని తెలియజేయండి అని రాసిండు సిక్స్లో సీరియల్ నెంబర్లో. అక్కడ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తుదారుడు అని రాయండి. మరి అదేవిధంగా ఏం చేయండి అంటే దాంతోపాటు చివరిగా ఆధార్ కార్డు మరియు తెల్ల రేషన్ కార్డు జతపరచలు అని ఉంది. ఇక్కడ ఆధార్ కార్డు పెట్టేసేయండి జిరాక్స్. దాంతోపాటు కొత్త రేషన్ కార్డు కోసం అప్లికేషన్ రాయండి ఎంఆర్ఓకి అడ్రస్ చేస్తూ, నాకు కొత్త రేషన్ కార్డుకి నేను అర్హుని, నాకు ఇమ్మీడియట్గా కొత్త రేషన్ కార్డు అందజేయండి అని చెప్పేసి రాసి మీ కుటుంబ వివరాలు రాయండి. రాసేసి ఆ అప్లికేషన్ కాపీ, అప్లికేషన్ మీరు రాసిన అప్లికేషన్, ఆధార్ కార్డు రెండు దీంతో పాటు జతపరిచి ఇక్కడ మీ మీ సెంటర్స్లలో ఇస్తే ఎప్పుడైతే కొత్త రేషన్ కార్డు ఈ ప్రజాపాలనకు సంబంధించి all schemes finalize, screening committee finalize అయిపోతాయో అప్పుడు కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ వాళ్ళకు కూడా ఈ స్కీమ్స్ ఇచ్చేయడానికి గవర్నమెంట్కి సులభతరంగా వాళ్ళకు ఒక ఫెసిలిటీ చేసినట్టు అవుతుంది. ఎందుకంటే అప్పటికప్పుడు మీరు మళ్ళీ కొత్త రేషన్ కార్డు వచ్చినాక ఈ ఈ స్కీమ్ ఉండదు, ఫోర్స్లో ఉండదు, ఈ స్కీమ్ యొక్క డేట్ అయిపోతుంది. అందుకే అప్పుడు కొత్త రేషన్ కార్డు వచ్చినాక మీరు ఇది అప్లై చేసుకోకపోతే మీకు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకే కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఈ అప్లికేషన్ నింపేసి దీంతో పాటు కొత్త రేషన్ కార్డు కోసం అర్జీ రాసి దానికి జతపరిచేస్తే మీరు కూడా అర్హులవుతారని మేము ఇందు మూలంగా ఈ యావత్ ప్రజానికానికి ఈ సమాచారం అందజేయాలని ఈ వీడియో చేస్తున్నాం. Thank you very much.